Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీకు ఢిల్లీ ఢిల్లీ నుంచి ఏ కారణంలో ఫోన్ చేసండి, చిన్న కారు నుంచి పెద్ద కారు ఏ కారణంలో ఫోన్ చేసండి, మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక four to five days back మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. రెండు వేల పదహైదు model Ford Ecosport titanium variant, రెండు వేల పదహైదు ఫస్ట్ ఓనర్ వెహికల్ అంటే డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఫస్ట్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. అన్ని గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. మన ఛానల్లో ఇది మూడు లక్షల నలభై వేలకి అయితే అప్లోడ్ చేసినానండి. హైదరాబాద్ నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. రమేష్ అన్న పేరు వచ్చేసి రమేష్. అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే వాళ్ళతో బార్గెనింగ్ చేపించి మూడు లక్షల పదివేలకి అయితే తెప్పించానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అయితే సపరేట్ ఉంటుంది. నా కమిషన్ ఇరవై వేలు కూడా పే చేసినారు అన్న వాళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ కూడా పే చేసినారు అన్న వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే అన్న వాళ్ళకి పంపిస్తున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ రీచ్ అవుతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. లేదు పర్సనల్గా ఏదైనా వెహికల్ కావాలన్నా నాకు అడ్వాన్స్ పంపిస్తాను. నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతి కూడా పంపిస్తానండి. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. ఇంకా క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. షార్ట్ వీడియో ఇంత క్లియర్గా అయితే చెప్పలేము, మీకు క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. మీకు నా కింద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.